నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గుండెపూడి శివసుధీర్ శర్మ గురువు గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, మనం కొన్ని రెమెడీస్ గురించి మాట్లాడుకుందాం ఈసారి. ఎప్పుడు కూడా మీరు సబ్జెక్ట్ మీద మాట్లాడుతూ ఉంటారు కదా, సో మా ప్రేక్షకులకి రెమెడీస్ అంటే చాలా ఇష్టం అన్నమాట.
అవునమ్మా,
Kiran TV Bhakthi ప్రేక్షకులకి చాలా మంది కూడా బంగారం కొనుక్కుంటూ ఉంటారు. బంగారం కొనుక్కోవడానికి కూడా ఈ మధ్య కాలంలో వింటూ ఉన్నాం, ఏదో నక్షత్రం రోజున ఏదో రోజున కొనుక్కుంటే చాలా ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి ఆ టైంలో కొనుక్కుంటే బాగుంటుంది అని అనేసి చెప్తూ ఉన్నారు.
అవునమ్మా.
సో అలా కాకుండా ఎప్పుడు కొనుక్కోవాలి is the main point. And తర్వాత ఆ కొనుక్కున్న బంగారం వాళ్ళ దగ్గర నిలవాలి అంటే కనుక ఏం చేయాలి, అది అభివృద్ధి అవ్వాలి అంటే ఏం చేయాలి, తాకట్టు నుంచి విడిపించుకోవాలి అంటే కనుక ఏం చేయాలి?
ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఇవన్నీ కూడా సాధ్యమయ్యేటువంటి పనులు కదా. మనం ఎక్కువగా లక్ష్మీదేవిని దేంట్లో చూస్తాం? డబ్బులు, బంగారం, అన్నిట్లో లక్ష్మీదేవి ఉంది. అంటే మనం ఉప్పు కూడా ఇవ్వకూడదు అని చెప్తూ ఉంటాం కదా, అంటే దాంట్లో కూడా లక్ష్మీదేవినే చూస్తూ ఉంటాం. ఇలా పెరుగు ఇవ్వద్దు అని చెప్తాం, ఇంట్లో నుంచి సున్నం ఇవ్వద్దు అని చెప్తూ ఉంటాం. వీటిల్లో అన్నిట్లో కూడా లక్ష్మీదేవి ఉంటుంది. కానీ ఆడవాళ్ళకి ఇష్టమైనటువంటి లక్ష్మి ఏంటి అంటే బంగారం.
బంగారం.
వాళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టేది దేని మీద అంటే చీరల మీద, బంగారం మీద, ముఖం మీద, వీటి మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. బంగారం కొనటానికి మంచి నక్షత్రాలు, మంచి రోజులు అంటే చాలామంది శుక్రవారం బంగారం కొనుక్కురాకూడదు ఇట్లా చేస్తూ ఉంటారు కదా. కానీ లక్ష్మీవారం అనేటువంటి వారాన్ని మనం గురువారాన్ని లక్ష్మీవారం అంటాం. అసలు శుక్రవారం కంటే కూడాను గురువారాన్ని లక్ష్మీవారం అంటాం మనం. అందుకనే గురువారం కూడాను తొందరగా ఎవరు డబ్బులు ఎవరికి ఇవ్వరు. అంతేకాకుండా గురువారం సాయంకాల సమయం అయ్యేసరికి మనకి ఈ శుక్రవారం పొద్దు వచ్చిందని చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మనం కొనుక్కున్నటువంటి బంగారం మనతోనే ఉండాలి అనుకుంటే ముఖ్యంగా రోహిణీ నక్షత్రం, గురువారం, ఈ రెండు కలిసి వచ్చిన రోజున కనుక బంగారం కొంటే వీడికి ఎంత అవసరమైనా డబ్బు వస్తుంది, కానీ ఇది తీసుకెళ్ళి తాకట్టు పెట్టాల్సినటువంటి అవసరం ఉండదు.
మరి పుష్యమి నక్షత్రం గురువారం అని అంటూ ఉంటారు కదా.
అది పుష్యార్క యోగం.
ఓకే, అప్పుడు కూడా కొనాలంటారా?
అప్పుడు అంటే ఇది చెప్తానమ్మా, పుష్యార్క యోగానికి గురుచంద్రుల యోగానికి చాలా తేడా ఉంటుంది. ఇక్కడ ఏమిటి అంటే గురువు అంటేనే బంగారం. బృహస్పతి ఎలా ఉంటాడు? ఎల్లో కలర్లో, gold కలర్లో ఉంటాడు. అలాగే చంద్రుడు ఎప్పుడైతే తోడవుతున్నాడో దాన్ని గజకేసర యోగం అంటారు.
ఓకే.
రోహిణీ నక్షత్రాధిపతి చంద్రుడు. గజము అంటే ఏంటి? ఏనుగు. కేసరి అంటే సింహం.
ఈ గజము ఈ సింహానికి రెండిటికి కూడాను వైరం, శత్రుత్వం. ఎలా అంటే ఏనుగు నిద్రపోతుంటే సింహం ఏనుగు కలలోకి వస్తే ఏనుగు కుంభస్థలం పగిలిపోతుందిట, అంత శత్రుత్వం వీళ్ళిద్దరికి. కానీ ఒకళ్ళు అడవికి రాజు, ఒకళ్ళు మృగరాజు. ఈ ఇద్దరు కలిస్తే ఎంత బలమైనటువంటి యోగం ఉంటుందో దాన్నే గజకేసరి యోగం అంటారు.
ఓకే.
గజము కేసరి, ఇది చాలామంది జాతకాల్లో ఉంటూ ఉంటుంది. అలాగే ఈ గురువారం రోహిణీ నక్షత్రం, గురువారం శ్రవణ నక్షత్రం, గురువారం హస్త నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలు ఏ గురువారం రోజు వచ్చినా సరే తప్పనిసరిగా దాన్ని గజకేసరి యోగం అనే పిలుస్తాం.
ఓకే.
ముఖ్యంగా గజకేసరి యోగానికి ఉండేటువంటి లక్షణం ఏమిటి అంటే వృద్ధి తప్పితే కిందకి దిగడం అనేది ఉండదు.
ఓకే.
అంటే ఉన్న బంగారం ఇంకా పెరుగుతుంది తప్పితే, ఒక 10 గ్రాములు తెచ్చుకున్నాం, ఒక తులం బంగారం కొనుక్కొచ్చుకున్నాం, ఇంకో 10 గ్రాములు కొనుక్కునేటువంటి శక్తినిచ్చేటువంటి రోజు ఆ రోజు.
ఓకే. అందరికీ కావాల్సింది ఇదే కదా.
అదే కదా. కాబట్టి ఈ రోహిణీ నక్షత్రం గురువారం కానీ, శ్రవణ నక్షత్రం గురువారం కానీ, హస్తా నక్షత్రం గురువారం రోజున కానీ బంగారం కొనుక్కొచ్చుకుంటే ఆ ఇంట్లో బంగారం ఇంకా లక్ష్మీదేవి బంగార స్వరూపంలో ఇంకా అభివృద్ధి జరుగుతూనే ఉంటుంది. చక్కగా బీరువా నిండా పెట్టుకునేంత బంగారం వస్తుంది తప్పనిసరిగా.
ఓకే. మీరు చెప్పినట్టుగా ఈ రోజుల్లో మరి ఆ టైం ఏదన్నా చూసుకునేది ఉంటుందా, లేకపోతే దుర్ముహూర్తం లేకుండా మంచి టైం అనేది శుభ గడియలని ఉంటాయి కదా అలా?
వర్జ్యం, వర్జ్యం, దుర్ముహూర్తం. రాహుకాలం అసలు మనకి సంబంధం లేదు. అది ఎక్కువగా తమిళియన్స్ పాటిస్తుంటారు రాహుకాలం అనేది.
ఓకే.
ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా రాహుకాలంలో ఆ పని చేయకూడదు, ఈ పని చేయకూడదు అని చెప్పి మనం మాట్లాడుతున్నాం. కానీ యమగండం, గుళికాకాలం, రాహుకాలం అనేవి మూడు కూడాను తమిళనాడులో ఎక్కువగా పాటించేటువంటి అంశాలు ఇవి. మనకి వర్జ్యం, దుర్ముహూర్తం
ఓకే. మామూలుగా ఇవి క్యాలెండర్స్ లో ఉంటాయి, దాని ప్రకారం చేసేసుకోవచ్చు.
చక్కగా కనబడుతుంది. ఈ టైం నుంచి ఈ టైం వరకు ఉండదు, దుర్ముహూర్తం ఉంది, ఈ టైం నుంచి ఈ టైం వరకు వర్జ్యం ఉందని చెప్పి మనకు క్యాలెండర్లో, తెలుగు క్యాలెండర్లో ఉంటుంది. ఇప్పుడు ఆ సమయాల్లో కాకుండా మంచి సమయంలో అలా అని చెప్పి మరలా సాయంకాలం 5:30 గంటల నుంచి 6:30 గంటల వరకు కూడా మరలా కొనకూడదు.
ఓకే.
నిజంగా చెప్పాలి అంటే కరెక్ట్గా 6:30 గంటల నుంచి 7 గంటల లోపల సొంతం చేసుకునేటువంటి బంగారం ఏదైతే ఉందో మనం చెప్పిన గురువారం రోజున ఆ నక్షత్రాలు వచ్చిన రోజుల్లో ఇంకా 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 వృద్ధి కలుగుతుంది.
ఓకే.
దాంతోపాటుగా ఇంకొకటి కూడా ఉంది. సోమవారం రోజున పునర్వసు నక్షత్రం లేదా విశాఖ నక్షత్రం లేదా పూర్వాభాద్ర నక్షత్రం, ఇది కూడా గజకేసర యోగం కిందకే వస్తుంది.
మరి ఇది ఎక్కడ వినలేదు మీరు చెప్పేవేవి కూడా.
కానీ ఇది చాలా తక్కువ మందికి తెలిసినటువంటి, అంటే అసలు గజకేసర యోగం అనేటువంటిదే చాలా మంది నోళ్లలో వింటూ ఉంటాం.
వింటూ ఉంటాం. అవును,
దాని అర్థం ఏంటి అనేది కూడా చాలా మందికి తెలియదు.
తెలీదు.
గజము కేసరి అసలు ఏంటి, అవి వాటి బలం ఏంటి అనేది ఎవరికి తెలియదు.
అదేదో స్ట్రాంగ్ యోగము అనేది, ఆ మంచి యోగం అనేది మటుకు తెలుసు.
ఒక యోగం అనేది మాత్రం తెలుసు. ఇక్కడ గురుచంద్రుల కలయికనే గజకేసర యోగం అంటాం.
ఇందాక మనం చెప్పుకున్నది గురువారం చంద్ర నక్షత్రాలు 3. అట్లాగే ఇక్కడ సోమవారం, సోమవారం అంటే చంద్రుడు, గురు నక్షత్రాలు 3 ఉంటాయి. అవేమిటి? పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర. ఈ సోమవారం రోజున ఈ నక్షత్రాలు వచ్చినా కూడా గజకేసర యోగమే అవుతుంది కదా. కాబట్టి అందులో ఇంకోటి ఏంటంటే ఇక్కడ సోముడు, చంద్రుడు ప్రధానంగా కూడా తీసుకుంటున్నాం మనం గురుడితో పాటుగా. ఇక్కడ గ్రహాలలో చంద్రగ్రహానికి అత్యంత మిత్రుడైనటువంటి గ్రహం ఏదన్నా ఉందంటే బృహస్పతి, గురుడు. ఆయన స్థానంలో కర్కాటక రాశిలో గురుడు ఉంటే తప్పనిసరిగా విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తాడు. అంత మంచి మిత్రులు వాళ్ళిద్దరు కూడా. అలాగే ఈ 3 నక్షత్రాలు సోమవారం కలిసిన రోజు కూడా గజకేసర యోగం కిందకే వస్తుంది. సోముడు అంటే ఎవరు? లక్ష్మీదేవికి సహోదరుడే కదా చంద్రుడు అంటే.
చంద్రుడు.
కాబట్టి ఆయన ద్వారా కూడా అక్కడ కూడా లక్ష్మీప్రదమనే చెప్పాలి. అది కూడా ఈ వారాల్లో ఈ నక్షత్రాలు కలిసిన రోజుల్లో కనుక తీసుకుంటే ఎక్కడా తాకట్టు పెట్టాల్సిన అవసరం ఉండదు.
ఓకే.
ముఖ్యంగా ఇంకా దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉంటుంది.
రైట్. అయితే ఇప్పుడు తాకట్టులో ఉన్న బంగారం కానీ దొంగలు ఎత్తుకుపోయారు, బంగారం ఏదో వాళ్ళ దగ్గర లేకుండా ఉంది, అది ఎలా వెనక్కి రావాలి?
ఒక మాట చెప్పాలి అంటే చాలామంది మనం చెప్తున్న వాటికి కామెంట్స్ పెడుతూ ఉంటారు, కష్టపడింది ఏది రాదు, నువ్వు కష్టపడమని చెప్పవా అని. కష్టపడ్డ సొమ్ము కోసమే చెప్తున్నాం మనం.
వాళ్ళకే కదా మీరు చెప్పేది, బాధపడే వాళ్ళ కోసమే కదా.
కష్టపడి వాళ్ళకి దక్కకుండా ఉన్న వాళ్ళ కోసమే ముఖ్యంగా ఇది. ఎవరైనా దొంగిలించుకుపోయినా మనకి తెలియకుండానే కొన్ని చోట్ల బస్సులో మిస్ అవుతుంటుంది, మర్చిపోతాం కొన్ని చోట్ల.
అవును
ఇప్పుడు చాలా మంది నా దగ్గరకు వస్తుంటారమ్మా, బీరువాలో పెట్టింది పెట్టినట్టే పోయిందండి.
అవును. ఇంట్లో కూడా ఒక్కొక్కసారి స్నానానికి వెళ్తూ లేకపోతే ఏదో పని చేసుకుంటూ తీసి పెడుతూ ఉంటాం ఆడవాళ్ళు, అది మళ్ళీ ఇంట్లోనే పోతుంది.
అది ఇంట్లో పనివాళ్ళు లేకపోతే మన వాళ్ళు, వీళ్ళే తీయాల్సిందే గ్యారంటీ కదా.
అది ఎలా పోతుంది? అవును.
ఇంటి దొంగని ఈశ్వరుడైనా బట్టలైనా శాస్త్రం ఉంది కాబట్టి ఇంట్లో వాళ్ళన్నా తీయాలి, ఇంట్లోకి వచ్చిన పని వాళ్ళన్నా తీయాలి. వేరే రాని వ్యక్తి ఎవరు తీయడానికి లేదు కదా.
అవును.
ఇలాంటివన్నీ కూడా రావడానికి అంతకుముందు కూడా మనం ఒకసారి చేసుకున్నాం. కార్తవీర్యార్జునుడు ఆయనకి చేస్తే, ఆయన నామం స్మరిస్తే చాలు, నష్టద్రవ్యం అంతా కూడా మరలా మనకి వెనక్కి వస్తుంది.
అవును. మీరు ఇంతకు ముందు మనం గతంలో ఒక వీడియో చేసినప్పుడు చెప్పారు, ఏ వస్తువు పోయినా కానీ
వస్తువు కాదు, స్థలాలు కాదు, వివాదాల్లో ఉన్న పొలాలు పోయినా, భూములు, ఇళ్ళు, ఇట్లాంటివి ఏమైనా వివాదాల్లో ఉన్నా, అంటే ధర్మపరమైనటువంటివి, మనం కష్టపడి కొనుక్కున్నటువంటివి, మనదైనటువంటిది మనకు కాకుండా పోతున్నప్పుడు కార్తవీర్యార్జునుడి స్తోత్రం ఉంటుంది.
స్థలాలు.
దాంట్లో కార్తవీర్యార్జునో నామ రాజాబాహు సహస్రవాన్ కృతన్నామ స్మరణేన నష్టం ద్రవ్యంచ లభ్యతే అని చెప్పి శ్లోకం ఉంటుంది.
ఓకే.
ఈ శ్లోకాన్ని మనం నిత్యం కనుక పారాయణ చేసుకుంటూ కార్తవీర్యార్జునుడికి మనస్ఫూర్తిగా మనం నమస్కారం చేసుకుంటే చాలు, తప్పనిసరిగా సకల నష్టద్రవ్య రుణద్రవ్య ప్రాప్తి. ఇప్పుడు ఎవరికైనా అప్పులు ఇచ్చి వెనక్కి రావటం లేదు చూడండి, వాటికి కూడా ఈ కార్తవీర్యార్జున నామం అనేది చాలా శక్తివంతమైనటువంటి నామం.
అవును. రైట్.
ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే మార్వాడీస్ దగ్గర మనం తాకట్లు పెడుతూ ఉంటారు చాలామంది బంగారం తీసుకెళ్ళి. వాళ్ళ దగ్గర పెడితే వెనక్కి రావు, వాళ్ళ దగ్గర పెడితే వెనక్కి రావు అని చాలామంది తెలిసి కూడా కొంతమంది పెడుతూ ఉంటారు. వాళ్ళు కూడా ఏం చేస్తూ ఉంటారంటే ఈ డబ్బును మనకి ఇచ్చేటువంటి డబ్బు ఏదైతే ఉందో, ఉప్పు ఉంటుంది కదా, మన దొడ్డు క్రిస్టల్ సాల్ట్ ఉంటుంది కదా, దానికి ఒకసారి వెనక ముందు ఇట్లా రాసేసి ఆ డబ్బులు ఇస్తారు మనకి.
అంటే ఎందుకని అలాగా?
జ్యేష్ఠాదేవిని మనతో పంపించడం,
అంటే మరి నెగటివిటీ పోవటానికి డబ్బులు ఉప్పు మీద పెట్టండి అని అంటారు కదా!
అది మన ఇంట్లో మనం పెట్టుకోవడానికి. వాళ్ళు ఏం చేస్తారు అంటే వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి ఉప్పులో ఆ నెగిటివ్ ఏదైతే ఉంటుందో ఆ దాంట్లో ఒకసారి అట్లా అద్దేసి ఇస్తారు.
ఆహా!
జీవితంలో ఆ అప్పు తీర్చలేం మనం, ఆ బంగారం అట్లా పోవడమే,
అచ్చా! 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 ఓకే. ఓకే.
మళ్ళా వెనక్కి తిరిగి ఇవ్వలేం మనం. కాబట్టి అంటే మార్వాడీస్ దగ్గర పెట్టొద్దని కాదు నేను చెప్తుంది, అవసరం బట్టి మనం ఎవరైనా చేస్తూనే ఉంటారు. కానీ కాకపోతే ఇప్పుడు చాలా అవకాశాలు ఉన్నాయి, ఇవి ఉన్నాయి కాబట్టి కంపెనీలు, ఫైనాన్స్ కంపెనీస్ ఇవన్నీ చాలా ఉన్నాయి కాబట్టి వాటిలో కూడా పెట్టుకోవచ్చు. కానీ ఎక్కడ పెట్టినా ఎలా చేసినా మార్వాడీస్ అలా ఉప్పు అద్దేసి ఇచ్చేసినా అంటే వాళ్ళ వ్యాపార లక్షణం అది, వాళ్ళని మనం తప్పు పట్టడం కాదు. దాంట్లో వాళ్ళకి లాభం వస్తుందంటే ఎవరైనా అంతే కదమ్మా, ఎవరికి లాభం వచ్చే దాంట్లో వాళ్ళు చేస్తూ ఉంటారు,
అవును. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. వాళ్ళ ప్రాసెస్ అది. దాంట్లో తప్పు పట్టడానికి ఏం లేదు.
వాళ్ళ ప్రాసెస్, దాన్ని మనం తప్పు పట్టడం ఏం లేదు. అంటే ఇక్కడ ఇంకోటి కూడా, మనం కూడా ఎవరికన్నా బంగారం మన దగ్గర పెట్టుకుంటే ఈ విధంగా చేసి ఇవ్వద్దు. దేనికంటే వాళ్ళు మంచిగా ఉండాలి కదా, వాళ్ళు బంగారం మళ్ళీ వాళ్ళు తీసుకెళ్ళాలి, మన డబ్బులు మనకు రావాలి. ఈ బంగారం మన సొంతం అవ్వాలని కోరుకోవటం కూడా పేరాశే అవుతుంది, దురాశ చేస్తారనే చెప్తున్నా నేను, అలా దురాశ అవుతుంది అది.
ఓహో! ఇది విన్న వాళ్ళు మళ్ళీ అలా ఆలోచించి చేస్తారేమో. ఓకే. ఓకే.
ఇప్పుడు దురాశ దుఃఖానికి చేటు, అట్లానే ఎదుటివాడి దుఃఖం కూడా మన దుఃఖానికి చేటే అవుతుంది.
అవును. అవును.
కాబట్టి ఎదుటివాడిని బాధ పెట్టడం కరెక్ట్ కాదు, కాబట్టి అలా చేయకండి.
ఓకే.
తప్పనిసరిగా ఈ కార్తవీర్యార్జునుడి నామస్మరణ చేస్తే మాత్రం ఎటువంటి బంగారమైన, వివాదాలు ఉన్నటువంటి పొలాలైనా, స్థలాలైనా, భూములైనా ఏవైనా సరే, మరలా మనం ఇచ్చినటువంటి డబ్బులైనా సరే తప్పనిసరిగా వెనక్కి తిరిగి రావాల్సింది.
ఓకే. ఓకే. ఈ వీడియో కొంచెం లెంతీ అవుతుందేమో, బట్ స్టిల్ ఏంటంటే మనం కొత్త వస్తువు ఏదైనా తెచ్చుకున్న తర్వాత కూడా బంగారం కానీ వెండి కానీ ఇలాగా పాలతో కొంచెం కడిగేసో లేకపోతే నీళ్లతో కొంచెం కడిగేసో దేవుడి దగ్గర పెట్టి వాడుకోండి అని అంటూ ఉంటారు కదా, ఇది ఎందుకని అంటూ ఉంటారు?
ముఖ్యంగా అంటే అమ్మ, బంగారం కానివ్వండి, దేవతా విగ్రహాలు కానివ్వండి, ఏవైనా సరే తయారు చేసేటువంటి విధానం ఉంటుంది. వాళ్ళు ఏంటి, ఇప్పుడు రాతి విగ్రహం మన దేవాలయంలో ప్రతిష్ఠ చేస్తాం. ఒకటి ప్రతిష్ఠ చేసేటప్పుడు విగ్రహం మీద ఎక్కి విగ్రహాన్ని చెక్కుతాడు శిల్పి.
అవును.
అది వాళ్ళకి తప్పు కాదు, వాళ్ళ వృత్తి అది కాబట్టి. కానీ ఈ కాళ్ళు ఇవన్నీ తగిలి నానా రకాలుగా బంగారు నగాలు కూడా తయారు చేసేటప్పుడు ఏం చేస్తారు, ఇట్లా కింద కూర్చొని కాళ్ళు తగులుతుంటాయి, ఏవైనా తగులుతూ ఉంటాయి కదా.
అవును.
ఇలా తయారు చేసేటప్పుడు ఏదైతే పాద స్పర్శ తగిలి వాటి ద్వారా ధూళి ఇవన్నీ వాటికి అంటుతున్నాయో వాటిని శుద్ధిపరచడానికి పాలతో కడగమంటాం.
ఓకే. ఇంకా మనం ఒక నగల షాప్కి వెళ్ళినా కానీ ఎంతో మంది ఎన్నో రకాలుగా వచ్చి టచ్ చేస్తుంటారు.
దాన్ని టచ్ చేస్తుంటారు, కొంతమంది ట్రయల్స్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రతి మనిషి దగ్గర పాజిటివ్ ఎనర్జీ ఉందని చెప్పలేం కదా, ఎవరి దగ్గర.
అవును, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు.
అందులో ఇంకోటి ఏంటి, మనం అంతకుముందు కూడా చెప్పుకున్నాం, దేవాలయానికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా బంగారు నగలు ఏదైనా ధరించి వెళ్ళాలి అని చెప్పి. ఆ బంగారు నగలు ధరించడం వల్ల అక్కడ ఉండేటువంటి ఆ దేవతా శక్తి ఏదైతే పాజిటివ్ ఎనర్జీ ఉంటుందో, గర్భాలయం నుంచి వచ్చేటువంటి ఆ శక్తి మన ఒంటి మీదకి వస్తుంది. ఆడవాళ్ళకి ముఖ్యంగా. మగవాళ్ళు ఏంటి షర్ట్ తీసేయమని చెప్తాం కాబట్టి డైరెక్ట్ శరీరంలోకి వచ్చేస్తుంది. కానీ ఆడవాళ్ళకి ఏంటి, అందుకని కనీసం మంగళసూత్రాలైనా బంగారం ఉండాలని చెప్పడానికి కారణం అది. మంగళసూత్రాలు వేసుకుంటాం, ఆ మంగళసూత్రాల ద్వారా వీళ్ళ శరీరంలోకి ఆకర్షణ ఉంటుంది కదా బంగారానికి.
అవును అవును అవును.
ఆకర్షణ ద్వారా ఆ దేవుడి దగ్గర ఉండేటువంటి గర్భాలయంలో ఉండేటువంటి యంత్ర శక్తి ఏదైతే ఉంటుందో ఆ శక్తి అంతా కూడా వీళ్ళ శరీరంలోకి వస్తుంది. కాబట్టి బంగారు నగలు ధరించమని చెప్తాం. ఇక్కడ అంటే మనం బంగారం నగలు ధరిస్తేనే మన ఒంట్లోకి దేవుడి దగ్గర ఉండేటువంటి శక్తి వస్తున్నప్పుడు వస్తుందని మనం నమ్ముతున్నప్పుడు తప్పనిసరిగా ఈ బంగారు షాపుల్లో ట్రయల్స్ చేసేవాళ్ళు ఇట్లాంటి వాళ్ళ దగ్గర ఉండేటువంటి నెగిటివ్ దాంట్లో రాదని గ్యారంటీ లేదుగా.
శక్తి వస్తుందా అని అనే క్వశ్చన్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. అవును.
అందుకని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత తప్పనిసరిగా శుభ్రపరిచిన తర్వాతనే, అది ముఖ్యంగా చెప్తాను, చాలామంది ఏంటంటే ఆతృత రావాలి తొందరగా వేసేసుకోవాలి, ఇలా కాదు. నిజంగా దానికి ఒక ప్రాసెస్ ఏంటంటే, మనం ఏది దేవుడికి ఇచ్చినా దేవుడు మనకిచ్చింది. ఒక రూపాయి కావచ్చు, మనం పెడుతున్న నైవేద్యం కావచ్చు, ఒక పుష్పం కావచ్చు, ఏది కొనుక్కొచ్చినా కూడా అది కొనుక్కోవడానికి శక్తినిచ్చింది ఎవరు? పరమేశ్వరుడే. కాబట్టి మనం ఏదైతే బంగారం కానీ వెండి ద్రవ్యాలు కానీ చేయించుకుంటామో శుభ్రపరిచిన తర్వాత మన ఇంట్లో దేవుడికైనా లేదా ఏదైనా అవకాశం ఉంటే ఏదైనా దేవాలయానికైనా వెళ్ళేసి తప్పనిసరిగా ఆ వాటి పాదాల దగ్గర పెట్టించేసి, దేవత పాదాల దగ్గర పెట్టించేసి కాస్త పూజ చేయించేసి తీసుకొచ్చుకొని వేసుకోవడం అనేది ఉత్తమమైనటువంటి లక్షణం.
రైట్ గురుగారు. సో ఈ రోజు మాకు బంగారంకి సంబంధించి ఉన్న డౌట్స్ అన్ని క్లియర్ చేశారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురు.